Steel plant కాంట్రాక్ట్ కార్మికులకు కష్టకాలంలో అండగా నిలిచిన కాంట్రాక్ట్ కార్మికుల త్రిఫ్ట్ సొసైటీ. ఈ సందర్భంగా CITU నాయకులు మాట్లాడుతూ.
ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది కార్మికుల్లో అందులో మనకి సొసైటీ సభ్యులుగా ఇరవై ఒక్క మంది ఉన్నారు. అంటే మిగతా ఏడుగురికి రాని లెక్క, ఎందుకంటే వాళ్ళది మనదే పరిస్థితి. అంటే ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులకి కాంట్రాక్టర్ కూడా మనం చూసే పరిస్థితి లేదు. ఏదైతే ఈఎస్పీ యాజమాని ఉన్నారో మన దగ్గర పని చేయించుకొని మన దగ్గర గొడ్డు చాకరీ చేయించుకున్న ఈఎస్పీ యాజమాని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ ఈ రోజు మన సొసైటీ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఈ సొసైటీ ద్వారా ఒక నెల ఆర్థిక ఏదైతే ఉందో జీవనోపాధి కోసం మనకు ఒక రేషన్ ఇచ్చినందుకు త్రిఫ్ట్ సొసైటీ పాలక వర్గానికి నేను కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ సీఐ తరపు నుంచి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రెన్యువల్ కాకపోవడం వల్ల బయట ఉన్నారు, అది ఇప్పుడు సమస్య. కాబట్టి త్రిఫ్ట్ సొసైటీ ద్వారా కొంత ఆర్థిక సాయం మీకు వస్తు రూపంలో అందించే పని చేస్తున్నారు. ఇది సొసైటీ పెట్టుకోవడంలో వచ్చినటువంటి ప్రయోజనం. నాకు ఎలాగ రెన్యువల్ మళ్ళీ అవుతుంది, మీరు మన లోపలికి వెళ్తారు, మీరు ముందు లోపలికి వెళ్తారు. ఇక్కడ మనం vizagsteel ప్లాంట్లో కాంట్రాక్ట్ లేబర్ కోసం మనం పెట్టినటువంటి సొసైటీ ఏదైతే ఉందో ఇది దేశానికి ఆదర్శవంతం, దేశానికి ఆదర్శవంతం. ఏ ప్రభుత్వ రంగ సంస్థలో కూడా ఈ విధంగా కాంట్రాక్ట్ వర్కర్స్ కోసం ప్రత్యేకంగా యూనియన్ బాధ్యత తీసుకొని నడపడం చెప్పేది ఎక్కడా లేదు.
లేదు.
ఇది మన ప్రత్యేకత, ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
సొసైటీ ఎక్కడ లేదు.
ఎందుకని ఇతర యూనియన్లు, ఇతర సంఘాలు కార్మికుల్ని ఒక ఆర్థిక వనరుగా ఉపయోగించుకుని వాళ్ళు ఉపయోగపెట్టుకోవాలి అనే కాన్సెప్ట్తో ఇతర యూనియన్లు వెళ్తే, CITU యూనియన్ కార్మికులకి చట్టపరంగా వాళ్ళకి రావాల్సిన హక్కులు సాధన కోసం పోరాటంతో పాటు ఆర్థికంగా వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఆ కుటుంబాల సైతం ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అనేటువంటి కాన్సెప్ట్తో ఈ అతి తక్కువ వడ్డీలకి సొసైటీ ద్వారా రుణాలు ఇప్పించే పనిచేయడం అని చెప్పింది చిన్న విషయం కాదు. అనేక కష్ట నష్టాలకి ఓర్చుకుని చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఇది. ఆ పని ఇక్కడ CITU యూనియన్ నాయకత్వం, steel plant contract workers union నాయకత్వం ప్రతి అత్యంత జయప్రదంగా నిర్వహిస్తూ ఉంది. దానికి స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు మీరు కూడా మీ సంపూర్ణ తోడ్పాటు సహకారం అందిస్తున్నారు. ఆ విధంగా సమిష్టి కృషి ఫలితం ఇది. CITU ఇక్కడ యూనియన్ ప్లస్ కార్మికుల తరఫు సమిష్టి కృషి ఫలితం ఇది. ఆ ఫలితాన్ని మీరు ఈరోజు ఒకటి ఒకటి పొందుతున్నారు. రుణాలు పొందడం ఒకటే కాదు, తక్కువ వడ్డీకి ఇటువంటి విపత్తు మీ ఇబ్బంది వచ్చేటప్పుడు ఉపాధి కూలీలు తగ్గినప్పుడు సహకారం పొందడం, అలాగే కోవిడ్ వంటి విపత్తుల్లో కూడా మీకు ఆ రోజు సహకారం అందించారు. నాకు బాగా గుర్తు, కోవిడ్ విపత్తుల్లో కూడా సొసైటీ తరఫు నుంచి సాయం అందింది.
మెడిసిన్ కిట్ అది.
మన రాష్ట్రం మొత్తం అయితే విశాఖపట్నం ఎక్కడ కూడా ఏ కాంట్రాక్ట్ లేకుండా సహకారం అందించలేదు, కానీ మీ ద్వారా ఆ విధంగా సహకారం అంది అందించగలిగింది. కాబట్టి మనకి అన్ని విధాలుగా ఉపయోగపడుతున్నటువంటి ఈ సొసైటీని బలోపేతం చేయడం కోసం ఇంతవరకు ఏ విధంగా కృషి చేస్తున్నారు, భవిష్యత్తులో కూడా మీరు లోపలికి వచ్చిన తర్వాత బయట కూడా సంపూర్ణంగా ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్ళడం కోసం మీ వంతు సహకారం అందించాలని చెప్పింది, బాధ్యత వహించ సహకారం మీ వంతు బాధ్యత వహించాలని చెప్పింది మీకు తెలియజేస్తూ మరోసారి అత్యంత జయప్రదంగా నిర్వహిస్తున్నటువంటి కమిటీకి సహకరిస్తున్న మీకు CITU రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ
అన్నయ్య గారు.
మన పాండే గారిని త్రిఫ్ట్ సొసైటీ
త్రిఫ్ట్ సొసైటీ మన దగ్గర ఉంది. మన జాగ్రత్తగా అక్కడ కొన్ని ఇబ్బంది కూడా ఉంది, మన దగ్గర ఇబ్బంది వచ్చాయి. డబ్బు కట్టారా లేదా? కట్టేశారా?
నేను వచ్చాయి రికవరీ.
కాబట్టి ఇది ఎంత జాగ్రత్తగా మన త్రిఫ్ట్ సొసైటీ చేస్తున్నాడు కదా, రాష్ట్రంలో నంబర్ వన్ త్రిఫ్ట్ సొసైటీ నడుస్తుంది. ఇది కూడా మీరు నంబర్ వన్ తీసుకెళ్ళాలి నేను కోరుతున్నా. కాబట్టి కొద్దిగా మీకు ఏదైనా మీకు ఆదుకోవడానికి కొద్దిగా ప్రయత్నం చేస్తున్నాడు, మీరు కూడా ఆ విధంగా పని చేయాలి చెప్పేసి త్రిఫ్ట్ సొసైటీ గురించి నాకు అది చేయాలి చెప్పేసి నేను కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో సొసైటీ పాలకవర్గ సభ్యులు A Apparao, P Narayanarao, A Srinu, K Satyavathi, Y S S Appalaraju, S N Krishna, N Sasibhushanarao, G Srinivasarao లతో పాటు కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ డి పాండే, నమ్మి రమణ తదితరులు పాల్గొన్నారు.
Don't forget to like, subscribe and share the videos.